Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మాతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. మగ, మడ, మన, మఠ, మతం, మదం, మనం, మయం. పై సరళ పదాలను చక్కగా వినడం, చదవడం, రాయడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైన సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించడానికి చాలా వరకు ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చాలా చక్కగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్, ప్రోత్సహించండి ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి విషయాలను మీరు చక్కగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. Thank you.